Welcome sir, welcome welcome to new couple. ఒక్క నిమిషం. ఇరుగోళ దిష్టి, పొరుగోళ దిష్టి, చుట్టాల దిష్టి, పక్కాల దిష్టి, అందరి దిష్టి ఆవడ దూరం పోను. అమ్మా కుడికాల ముందు పెట్టరా.
నమస్కారం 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 అండి. తమరు పెళ్లికి రాలేకపోయినా ఏమనుకోకండి. సరిగ్గా మీ పెళ్లికని బయలుదేరానండి. అదే టైంకి మా ముసలమ్మ వేసిందని టెలిగ్రామ్ వచ్చిందండి, అందుకని రాలేకపోయానండి. ఏదండి ఓ దూరం అమ్మగారిని కాకండి, ఇది ఆవిడ చేతులు ఎట్టేసి వెళ్ళిపోతానండి.
Ooha, ఈ నాగేశ్వరరావు గారు జాబిల్లి పత్రిక పబ్లిషర్.
ఈ బిడ
మా ఆవిడ.
ఈ బిడ మీ ఆవిడ, మరి ఈ బిడ?
చూడు నాగేశ్వరరావు, నా పెళ్లి జరిగింది ఆవిడతో కాదు, ఈవిడితో.
అలాగండి అయ్యా, మంచిదండి అయ్యా, వస్తానండి అయ్యా.
రాంబాబు, ఈ ఫోటోలన్నీ తీసుకెళ్లి చెత్తకుండీలో పడే.
గోడ మీద ఫోటోలు తీసి పారేసినంత మాత్రాన మన మనసులోంచి అక్క వెళ్ళిపోతుందా?
Ooha, నీకు మల్లెపూలంటే ఎంతో ఇష్టం అట కదా, తాతయ్య చెప్పారు. ఈ సీజన్లో మొదటిసారిగా వచ్చిన పువ్వులు ఇవి, తీసుకో.
స్నానం చేసి రండి, భోజనం వడ్డిస్తాను రండి.
చూడమ్మా, నీకు పెళ్ళి అయ్యింది.
ఆవిడికి పెళ్ళి ఎక్కడైందయ్యా? పెళ్ళొద్దరు లేచిపోయేస్తాను.
రియల్ పెళ్లి కాదయ్యా, సినిమాలో అయ్యింది. ఆ
సినిమాలోను అయితే ప్రొసీడ్.
పెళ్ళయింది కదమ్మా. నీ భర్త ఒంటి గంట అయింది రాలేదు, రెండయింది రాలేదు, మూడయింది రాలేదు.
ఏ మ్యాట్నీకో పోయి ఉంటాడు.
మీరు కొంచెం మూసుకుంటారా?
మూసుకుంటా.
రాలేదు కదమ్మా. నువ్వు అతని కోసం ఎదురు చూస్తూ ఉండాలి, ఓకేనా? రెడీయా? రే ఆ కాయలిటి.
ఇదిగో కెమెరామెన్, ఈ కాయల మధ్య నుంచి ఆమె కళ్ళు కంపొచ్చేయాలి.
డైరెక్టర్, ఈ కాయలేంటయా?
బొప్పాస్ కాయలు.
అది తెలుసేమయ్యా, కెమెరా ముందు ఈ కాయలేంటి అని.
సింబాలిక్.
సింబాలిక్ అంటే?
ఇది క్లాస్ టచ్, నీలాంటి మాస్క్ అర్థం కాదులే. ఆమె కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తుందని సింబాలిక్ గా తీస్తున్నా.
ఒక్క నిమిషం ఉండవు. ఇప్పుడు తీయండి.
ఎదురెందుకు?
ఆమె కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తుందన్నమాట. సింబాలిక్ బాగా స్ట్రాంగ్ ఉంటుంది. తీయండి.
ఈ అర్జెంట్గా బయటికి లాక్కాలండి. ఎలాండి?
ఏంటో కొత్త డైరెక్టర్లు థాట్స్ ఇస్తే తీసుకోరు.
రంగమ్మా, కాఫీ తీసురా. ఇదేంటి నువ్వు తీసుకొచ్చావు?
రంగమ్మ బయటికెళ్ళింది.
మీ అక్క ఫోటోలు తీసి పారేసి తను రాసిన ఉత్తరాన్ని మాత్రం తీయలేదేమిటా అని చూస్తున్నావా? తీయలేను, ఎందుకంటే నేను ముందుగా ప్రేమించింది ఆ ఉత్తరాన్నే. తర్వాత ఈ ఉత్తరం రాసిన మీ అక్కని తెలిసి తన్నే ప్రేమించాను. మీ అక్క ఫోటోలు తీసేసిన మరుక్షణమే ఆమె రూపాన్ని నేను మర్చిపోగలిగాను. ఈ ఉత్తరాన్ని తీసి పారేసిన మనసులో ముద్రపడిన ఆ అక్షరాల్ని నేను చెరపలేను. అందుకే దాన్ని తీయలేకపోయాను.
అది కాదు, ఈ ఉత్తరం, ఈ ఉత్తరం
అది అక్కడ ఉండటం నీకు ఇష్టం లేకపోతే నీ చేత్తో నువ్వే తీసిపారే.
అది కదండి, ఈ ఉత్తరం నేను ఏమండి?
అరే మీరా, రండి రండి. ఇదేనా రావటం?
అవును బాబు.
Ooha, చూడెవరొచ్చారు.
బాగున్నావమ్మా?
ఏంటి ముసలమ్మ చిక్కినట్టున్నావు, శుభవార్త ఏమైనా చెప్తావా?
ఆ ఇప్పుడు అప్పుడే మాకు పిల్లలు ఎందుకండి, కాస్త లైఫ్ని ఎంజాయ్ చేయనివ్వండి.
బాబు, మీరేదో బయటకు వెళ్తున్నట్టున్నారు, పని ఉంటే వెళ్ళండి.
అబ్బే ఏం లేదండి, Ooha నేను సినిమాకి వెళ్దాం అనుకున్నాం, రేపు వెళ్తాంలేండి, రండి. Ooha, భోజనాలకు ఏర్పాటు చేయి.
నువ్వు కూడా కూర్చోరా.
నేను తర్వాత తింటాను తాతయ్య.
టైం అయిందిగా, తర్వాత ఎప్పుడు తింటావు, కూర్చో.
చాలు చాలండి.
నువ్వేమో చాలు చాలు అంటావు, మీ వాళ్ళేమో నువ్వు చిక్కిపోతున్నావు అంటున్నారు. అక్కడికి నేనేదో నీకు తిండి పెట్టినట్టు. తిను.
బాగానే ఉంది. సరే కాని బాబు, ఈ మధ్య కొత్తగా సీరియల్స్ ఏమన్నా రాస్తున్నావా?
రాయడానికి ఖాళీ ఎక్కడుందండి?
అదేమిటి?
మీ అమ్మాయి నన్ను విడిచిపెడితేగా. చల్లారిపోతుంది, తిను.
తినమ్మా.
అదేమిటి ఎడంచేత తింటున్నావు?
అదే ఏం లేదమ్మా, ఊరికే.
అదేంటి Ooha, కుడి చేత్తో తిను.
మీరెడం చేత్తో తింటే అది కుడి చేత్తో తింటుంది. చూసారా, బలవంత పెళ్లి కాపురం ఎలా ఉంటుందో ఏమిటోనని అందరం భయపడ్డాం.
అవును మావయ్య, ఇప్పుడు వాళ్ళ అన్యోన్యత చూస్తుంటే మనం వాళ్ళకి న్యాయమే చేశామనిపిస్తోంది.
ఒక్కబడి తీసుకోండి.
ఇక మేము బయలుదేరుతాం బాబు.
అదేంటి ఇప్పుడేగా వచ్చారు, రెండు రోజులు ఉండొచ్చుగా.
లేదులే బాబు, ఫ్యాక్టరీ పనులు అయ్యి ఉన్నాయి.
పోనీ తాతయ్యని అమ్మని ఉంచండి నాన్న.
సర్లే, మీ ఆనందానికి అడ్డమని పిల్లల్నే వద్దనుకుంటే ముసలాళ్ళ మేమెందుకు పుడకల్లాగా.
వస్తాం బాబు.
ఇదిగో ముసలమ్మ, మీ ఆయన చేతలో పడి మమ్మల్ని మర్చిపోకు. అప్పుడప్పుడు కాస్త ఫోన్ అన్నా చేస్తుండే.
వెళ్ళొస్తామమ్మా.
I'm sorry Ooha, మనం సంతోషంగా ఉంటున్నామో లేదోనని చూడ్డానికి వచ్చారు మీ వాళ్ళు. వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక నీ చేయి పట్టుకుని కాస్త చనువుగా ప్రవర్తించాను. I'm really sorry. Hello, ఎవరు
నేను
ఎవరు మాట్లాడేది?
మీ ఊహని.
Ooha, నువ్వా? ఏమిటి?
సాయంత్రం త్వరగా వచ్చేస్తారు కదా, రండి చెప్తాను.
ఏ సరే.
వచ్చేటప్పుడు నాకు ఇష్టమైన మల్లెపూలు తీసుకురండి. దేవుడి మెళ్ళో కాదు, మీ దేవి తల్లోకి.
Ooha,
మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ఈ కళ్ళజోడు లేకపోతే నువ్వు చాలా అందంగా ఉంటావు చూడు.
Ooha, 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 ఏంటి ఊహల్లోకి లేవా?
వదలండి.
నువ్వేదో శుభవార్త చెప్తున్నావుగా, అదేంటో చెప్పు, వదులుతా.
అది మన గదిలో చెప్తాను పదండి.
మనగదా?
అవును, ఇక నుంచి మనది ఒకటే గది.
Thank you, thank you Ooha.
వాహ్, క్యా సీన్ హై. అక్కని ప్రేమించి చెల్లికి తాళి కట్టిన మగాడు ఏ మొగుడు దొరక్క అక్క మొగుడే గతి అనుకునే ఆడది. పవిత్రమైన జంట, made for each other.
అక్క,
Shut up! నన్ను అలా పిలవకు. ఎప్పుడైతే నా తాళి నీ తాళి చేసుకున్నావో అప్పుడే మన మధ్య బంధం తెగిపోయింది.
అది కదక్క, అమ్మా నాన్నల పరువు నిలబెట్టాలని
ఈ ప్రేమికుడి చేత తాళి కట్టించుకుని నీకు నువ్వే స్టెప్ని రుజువు చేసుకున్నావు.
రమ్య, నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడావంటే.
భార్య, అదొక భార్య, నువ్వొక భర్త. What a joke! నా మీద కసి తీర్చుకోవడానికి నువ్వు ఉపయోగించుకున్న ఒక ఆడది నీకు భార్య. ప్రేమని తాకట్టు పెట్టి పరువుకి తాళి కట్టిన నువ్వు ఒక భర్త. నన్ను ప్రేమించి
ప్రేమ కుటుంబ గౌరవాన్ని మంట కలిపి పెళ్లి పీటల మీద నుంచి పారిపోయిన నువ్వు ప్రేమ గురించి మాట్లాడుతున్నావా? ప్రేమ త్యాగాన్ని కోరుతుంది, ప్రేమించిన మనిషి ఒక ఆనందాన్ని కోరుతుంది. నువ్వు స్వార్థంతో పారిపోయావు, పది మందిలో నన్ను తలెత్తుకోకుండా చేశావు. అలాంటి నీకు ప్రేమ గురించి మాట్లాడే అర్హత లేదు.
నా ప్రేమలో స్వార్థం ఉండొచ్చు, కానీ నీ ప్రేమకేమైంది? నెలల తరబడి నా చుట్టూ తిరిగి నేను లేకుండా జీవించలేను చెప్పిన నువ్వు ఒక పది రోజులు నా కోసం ఆగలేకపోయావా? ఇదేనా నీ ప్రేమ?
నీకోసం ఎదురు చూడాల్సినంత ప్రేమ మన మధ్య నువ్వు మిగల్చలేదు, అందుకే మా పెళ్లి జరిగింది.
నీకు కావాల్సింది ప్రేమ కాదు, అవసరం తీర్చే ఆడది. దానికి కావాల్సింది కోరిక తీర్చే ఓ మగాడు. అందుకే నువ్వు తాళి కట్టావు, అది కట్టించుకుంది.
మరొక్క మాట మాట్లాడావంటే నేను ఇంట్లోంచి బయటికి గెంటిచ్చేస్తాను.
ఈ ఇంట్లోంచి నన్ను బయట గెంటించగలవేమో కానీ నీ గతంలోంచి కాదు. ఈ ఇంట్లో స్థానం నాది, నా స్థానం నువ్వు మరొకరికిచ్చావు. అది నేను భరించలేను. నాకు ద్రోహం చేసిన మీరిద్దరూ సుఖంగా ఉండరు, ఉండనివ్వను. నేను కోరుకున్నది ఏది వదులుకోను, తిరిగి సాధించి తీరుతాను.
తనకు నేను దక్కలేదనే బాధతో మీ అక్క ఏదేదో మాట్లాడింది. తన మాటలు పట్టించుకోకు.
అగో, ఇది పరువు మర్యాద ఉన్నవాళ్ళు ఉండే ఇల్లు. వాటి విలువ తెలియని నీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు.
డాడీ,
ఆ బంధం పోయిన నెల పదో తారీఖునే తెగిపోయింది. నా దృష్టిలో ఆ రోజే నువ్వు చచ్చిపోయావు.
ఏమండి, తెలుసో తెలీదు
మాట్లాడకు. ఇంకా ఇక్కడే నిలబడ్డావే, వెళ్ళావు.
ఎక్కడికెడుతుందిరా అది?
నాన్న, నేనేదైనా తప్పు చేస్తే నన్ను శిక్షించే అధికారం మీకుంది. అలాగే అదేదైనా తప్పు చేస్తే దాన్ని శిక్షించే అధికారం నాకుంది. ఇంకొక క్షణం నువ్వు ఇక్కడే నిలబడ్డావంటే నా శవాన్ని కళ్ళు చూడాల్సి వస్తుంది.
హలో, మేము వెంటనే బయలుదేరి వస్తున్నాం. What happen doctor? ఏమైంది?
లారీ వస్తుంటే చూసుకోకుండా పరాగా రోడ్ క్రాస్ చేస్తుంటే యాక్సిడెంట్ అయింది.
ఇప్పుడు ఎలా ఉంది?
చాలా అదృష్టవంతురాలు, పెద్ద దెబ్బలేం తగలేదు. సాయంత్రం తీసుకెళ్ళిపోవచ్చు, వెళ్ళి చూడండి.
అక్క. ఏమండి, అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పండి. ఏంటక్క ఇది?
నిన్ను సూర్యాని అనరాని మాట్లాడినందుకు దేవుడు నాకు విధించిన శిక్ష.
అదేమిటక్క, నువ్వు మాత్రం కావాలని అన్నావా? ఏదో ఆవేశంలో అన్నావు గాని.
చావులో కూడా నేను ఓడిపోయాను.
ఏమిటా మాటలు?
అవును Ooha, ఎన్నో కలలు కానీ సినిమాల్లోకి వెళితే నా నటన బాగోలేదని వేరే హీరోయిన్ తీసుకుని నన్ను కాదన్నారు. సూర్య ఉన్నాడనే ధైర్యంతో తిరిగి వస్తే అతను నీ మెళ్ళో తాళి కట్టి నాకు కాకుండా పోయాడు. ఇంటికెళ్తే నాన్న బయటికి వెళ్ళమన్నారు. ఇక ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి? ఎందుకు బ్రతకాలి?
అదేమిటక్క, మేము లేవు. ఏమండి, ఫోన్ చేశారా? అమ్మా నాన్న వస్తున్నారా?
వాళ్ళు రారు, నాకు తెలుసు. నేనెప్పుడు ఎవ్వరికీ కాని దాన్ని.
ఏదో కోపంలో రానని ఉంటారు, ఎందుకు రారక్క? అందాక మా ఇంట్లో ఉందు గాని.
సార్ మీకు ఫోన్ సార్. ఫోన్.
హలో,
ఎవరు? నాగేశ్వరరావు గారేనా?
కాదు, నేను హీరో కృష్ణని మాట్లాడుతున్నాను.
హీరో కృష్ణ గారా? అమ్మ దొంగ, చూశాను సార్, చాలా బాగుంది సార్. ఇప్పుడు తెలుగు వీరలేవరా సినిమా రిలీజ్ ఎప్పుడు సార్?
ఒరే వెధవా, సితార, శివరంజని, జ్యోతి చిత్ర సూపర్ హిట్ లో వస్తుంది కదరా, అవి చదువుకుని చావు, ఎప్పుడో నీకే తెలుస్తుంది.
ఏంటిది, నాగేశ్వరరావు గారే గొంతులు మార్చి నన్ను బోల్తా కొట్టిస్తున్నాడా? చెప్తా.
ఒళ్ళు ఎవరు?
నేను అనకాపల్లి నుంచి బెల్లం ఏరాస్వామిని మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మా ఏరియాకి మీ పత్రిక లక్ష కాపీలు ఏజెన్సీ కావాలండి. ఆ విషయం నాగేశ్వరరావు గారితో మాట్లాడదామండి. ఆయన ఉన్నారండి?
ఆహా, లేకపోవడం ఏంటండి, నేనండి నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను, చెప్పండి. నువ్వా?
అవునరా దవ్వ, నా బాకీ ఎప్పుడు ఇస్తావు?
ఇవాళ ముప్పై తారీఖు కదండి, ముప్పై ఐదో తారీఖు ఇచ్చేస్తానండి. తప్పితే ఇదిగో రాంబాబు గారు, ముప్పై ఎనిమిదో తారీఖు పొద్దున వచ్చేయండి, పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తానండి. ఆయ్.
రంగమ్మ, అయ్యగారు అమ్మగారు ఇలా వేరువేరుగా పడుకుంటున్నారేమిటి?
ఇప్పుడన్న మాట ఏమిటమ్మా, పెళ్ళైన దగ్గర నుంచి ఇలా వేరువేరుగానే పడుకుంటున్నారు.
అంటే సూర్య మనసులో నాకు తప్ప దానికి చోటు ఇవ్వలేదని.
Ooha, కాఫీ తీసురా.
కాఫీ. సూర్య ఆగు, అందులో ఎంత పంచదార వేశావు?
రెండు స్పూన్లు.
రెండు స్పూన్లా? నీకు రెండంటే బాగా ఇష్టమని రెండు స్పూన్లు పంచదార వేస్తే ఎలా? సూర్య వేసుకునేది ఒక్క స్పూనే. ఇది తీసుకో సూర్య.
Ooha, ఆ కాఫీ ఇటు.
అదేంటి సూర్య, అందులో రెండు స్పూన్లు షుగర్ వేసిందట?
అందుకే తీసుకుంటున్నా.
అది కాదు, నీకు రెండు.
ఒకటి చేదనిపించి రెండు అలవాటు చేసుకుని నా టేస్ట్ మార్చుకున్నా.